పుస్తకం పేరు వంశీకి నచ్చిన కథలు, రెండవ భాగం. కథ తాతయ్య వాచి. సంకలనం Vamsy. Tatayya Watchee, Bejjarapu Ravinder. ఇది నా తిరుగు ప్రయాణం. తిరుగు ప్రయాణమే. ఎంతటి అలజడికైనా అనుభూతికైనా మెలకపడని లోహపు నాళాల్లో ప్రవహిస్తూ ఉండిపోయిన స్తబ్దతపైన మృత్యువు చేవ్రాలు, తునాతునకలవుతున్న కుడ్యాల ఆవల ఆవిష్కృతమవుతున్న అలౌకిక ప్రపంచం. ఇది నా తిరుగు ప్రయాణం. 2 రోజుల పాటు నానమ్మ దగ్గర గడిపిన తర్వాత నాలోకి నేను చేస్తున్న తిరుగు ప్రయాణం. చెంపమీద నానమ్మ పెదాల తడి, నోటి నిండా నానమ్మ కలిపిపెట్టిన చక్కెర పెరుగన్నం రుచి. గోదావరి సైకతాలపై నడుస్తూ ఆసరా కోసం నా భుజంపైన చెయ్యి వేసి ఆమె అంటించిన వెన్నెల మరక. అర్ధరాత్రి వరకు వెన్నెల వాకిట్లో మేలుకొని నా గుండె వాకిట్లో పేర్చిన మాటల ముగ్గులు. అన్నింటినీ మించి నా చేతికి నానమ్మ తొడిగిన రిస్ట్ వాచి. అది తాతయ్యదే. అది ఒక వాచి మాత్రమే కాదు, ఒక బాధ్యత, ఒక కమిట్మెంట్, ఒక సైరన్, ఒక వేదశాల. నాకు తాతయ్యకు మధ్యనున్న బంధాన్ని దృఢం చేసిన ఓ అలౌకిక ఆవిష్కారం. ఇంటిలో నేను నా నిర్ణయాన్ని తెలిపినప్పుడు ప్రళయం ఎలా ఉంటుందో చూపించాడు నాన్న. 33 ఏళ్ల ఈ వయసులో నేను తీసుకున్న ఈ నిర్ణయం కాదు, పెళ్లైన కొత్తలోనే తీసుకున్నది. ఒక సంతానాన్ని తాము కనాలని, మరొకరిని అనాథాశ్రమం నుంచి తీసుకొచ్చి పెంచుకోవాలని. దానిని మేమెప్పుడూ ఒక సామాజిక బాధ్యతగానో, మేము చేస్తున్న సేవగానో భావించలేదు. మేము ముందరే అనుకున్నాం, అది సంసారంలో జరిగే అత్యంత సహజ ప్రక్రియలాగే జరిగిపోవాలని. దానికి మేము మానసికంగా సిద్ధమైపోయాం. పెళ్లి జరిగి ఏడాదికి జ్ఞాపిక పుట్టినప్పుడు మా ఇంటి కాంక్రీట్ ఫ్లోర్లోంచి ఒక అద్భుతం మొలకెత్తినట్లుగా ఫీలయ్యాం. ఆ అద్భుతం.
Sample complete. Ready to continue?